శ్రయరభ్యో నమరే ఆపదాపహర్తం దాతరం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో నమామ్యహం సర్వమంగళమాంగల్ే శివే శరణ్యే శర్వాధాదకే శరణ్యేత్రీ నారాయణీ నమోస్ అందరికీ కూడా విశ్వవశనామ సంవత్సరంలో మే నెల పదహారవ తారీఖు తదనంతరం నుంచి కూడా రాహు కేతు యొక్క స్థానాలు అనేటువంటివి మారడం జరుగుతూ ఉంటాయి ఇందులో అసల నవగ్రహాల్లో అత్యంతమైనటువంటి విగ్రహాలుగా ఈ రాహుకేతుల్ని చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది రాహువు కేతువు సంచారంలో మారడం వల్ల అకాల సర్ప దోషాలు కానీ లేదా వివాహం ఆలస్యం అవడం కానీ ఇటువంటి వ్యవస్థలన్నీ కూడా నెరవేరుతూ ఉంటాయి అయితే ఇక్కడ రాహు అనేటువంటి గ్రహము ఒక స్థానం నుంచి మారి కేతు వేరే స్థానానికి మారేటువంటి వ్యవస్థ మే పదహారు తర్వాత నుంచి కూడా జరుగుతూ ఉంటుంది ఈ రాహుకేతులో ఇరువురు కూడా సర్పానికి సంబంధించిన వ్యవస్థ నడపడము జ్ఞానానికి అదేవిధంగా నరాలకి వెన్నుముకలో ఉన్నటువంటి అత్యంత సున్నితమైనటువంటి నర వ్యవస్థకి సంబంధించినటువంటి గ్రహాలుగా శాస్త్రయుక్తంలో చెప్పబడుతుంది జ్ఞానం ప్రబంధించాలి అన్న కేతు ఘనము అనేటువంటి వ్యవస్థలో మనం తెలియజేస్తూ ఉంటాం ఇక్కడ రాహువు కేతు అనేటువంటిది మే పదహారో తారీఖు తదనంతరం నుంచి మారడం వల్ల కొన్ని జాతకులకు అదృష్టం కలిసి రావడము కొంతమందికి అపమృత్యులు అనేటువంటివి కొంతమంది ఆర్థికంగా నలగడము మరికొంతమందికి ఆర్థికంగా లాభపడ్డము అనేటువంటివి జరుగుతూ ఉంటాయి అయితే ఏ రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు మే పదహారు తర్వాత జరుగుతుంది అనేటువంటి విషయాన్ని క్షుప్తంగా వ్యవస్థాపరంగా శాస్త్రయుక్తంగా తెలియజేయడం అనేటువంటిది మీకు ప్రయత్ని చేస్తూ ఉంటాను ఇందులో నవగ్రహాల్లో మనం రాహువు కేతు అనేటువంటి రెండు గ్రహాలు ఇందులో రాహువు అనేటువంటిది నైరుతి భాగంలోనూ కేతు వాయువ్య భాగంలోనూ ఉంటుంది ధన అభివృద్ధి చెందడానికి దినదిన ప్రవర్ధమాన రాజభోగాలు కూడా మనం ఉన్నటువంటి స్థాయికి వెళ్ళడానికి కూడా ఈ రాహుకేతువులు దోహదపడుతూ ఉంటాయి ఈ రాహుకేతువుల్లో రాహు యొక్క స్థానం కేతుని అనుసరించుకుంటూ వెళ్ళడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది కేతు ఘనము నవగ్రహాల్లో తొమ్మిదవ గ్రహంగా తన యొక్క సంచారణ మారుస్తూ జాతకంలో ఉన్నటువంటి విషయ పరిజ్ఞానాన్ని అన్నింటినీ కూడా మార్పు చెందుతూ జరుగుతుంది కేవలము కేతువు తన యొక్క స్థితిని మార్చడం వల్ల జరిగేటువంటి విపత్తులు ఏమిటి ఈ మే నుంచి జూన్ వరకు కూడా వాతావరణంలో ఎటువంటి మార్పులు జరుగుతాయి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం కూలంకషంగా చక్కగా క్షుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నాలు చేద్దాం ఇక రెండవదైనటువంటి వృషభరాశి వారికి మే పదహారు నుంచి జూన్ పదహారు వరకు కూడాను రాహుకేతువుల సంచారణ వల్ల మిశ్రమైన ఫలితాలు ఏర్పడతాయి అంటే బాగుంది బాగోలేదు అనేటువంటి వ్యవస్థ లేదు నడుస్తోంది నడిపిస్తున్నాం అంతే తప్ప లాభము ఉండదు నష్టము ఉండదు విద్యార్థులకి మంచి విషయం అయితే జరుగుతుంది ఆ అనుకోకుండా అరేది నేను పాస్ అయ్యే సబ్జెక్ట్ కాదే ఎలా పాస్ అయ్యాను నా మీద నాకే ఒక నమ్మకం అనేటువంటిది ఏర్పడింది అనేటువంటి విషయాన్ని ఏర్పడుతుంది రాహుకేతువులు మారడం వల్ల ఇక గర్భిణీ స్త్రీలు కానీ రంగంలో ఉన్నవారు కానీ లేకపోతే రాజకీయ నాయకులు కానీ మంచి ఫలితాలు అనేటువంటివి ఏర్పడుతూ ఉంటాయి అయితే వృషభరాశి వారు ఖచ్చితంగా కొన్ని రోజులు అంటే మే ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి కూడా జూన్ పదో తారీఖు వరకు కొంచెం జాగ్రత్తగా ఉండాలి మన తప్పిదం లేకుండా అపమృత్యువు తొంగి చూసేటువంటి అవకాశం ఎనభై నాలుగు శాతం కనబడుతుంది కాబట్టి వృషభ రాశి వారు ఎట్టి పరిస్థితుల్లోనూ మీకు తెలియని వారు వాహనాలు ఎక్కడం కానీ లేదా మీకు అంతంత వరకు డ్రైవింగ్ వస్తే మాత్రం మీరు స్టీరింగ్ తీసుకోవద్దు ప్రమాదం జరిగేటువంటి అవకాశం ఎక్కువగా కనబడుతుంది రాజకీయ నాయకులు సినీ రంగంలో ఉన్నవారు సంగీత కళాకారులు మంచి అవకాశం మీ యొక్క ప్రతిభను గుర్తించి మీకు అవకాశం ఇస్తామని చెప్పి పెద్ద పెద్ద వాళ్ళు మీకు మాట ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది ఖచ్చితంగా ఇక ఈ వృషభరాశి వారికి మే పదహారో తారీఖు నుంచి కూడాను మిశ్రమైన ఫలితాలు రావడం వల్ల బతుకు మీద ఆశ మనం ఏదోనా చేయగలుగుతాంలే మనకన్నా పెద్ద కష్టాలు ఉన్న వాళ్ళు ఉన్నారు అనేటువంటి విషయాన్ని తనను తాను గ్రహించుకుని ఒక నమ్మకాన్ని ఏర్పరచుకుంటూ ఉంటారు ఇక ఈ వృషభరాశి వారికి రాహుకేతువులు సంచారం చేయడం వల్ల అంతగా నష్టం అనేటువంటిది కానీ అంతగా లాభం అనేటువంటిది లేకపోయినా మన మీద మనకు ఒక బలాన్ని ఇస్తున్నారు కాబట్టి ఆ బలాన్ని మరికొంత ఆజ్యం పోసి అగ్ని రొగిల్చే విధంగా చేసుకోవాలి అంటే నృసింహ మంత్రాన్ని చదువుకోవడం చాలా ఉత్తమైనటువంటి విషయం ప్రతినిత్యము కూడా ఈ యొక్క వృషభరాశి వారు మే పదహారు నుంచి జూన్ పదహారు వరకు కూడాను వెంకటేశ్వర స్వామి వారి పాదాల వద్ద తులసి ఆకు ఉంచి నృసింహ మహామంత్రాన్ని యాభై నాలుగు సార్లు చదువుకోవడం చాలా ఉత్తమమైన ఫలితం మాటి ఇచ్చిన వాడు మాట నిలబెట్టుకోవాలి అంటే ఈ వృషభరాశి వారు ఖచ్చితంగా ఈ నృసింహస్వామి వారిని ఆరాధించవలసిందే దీనివల్ల మీరు ఒక స్థాయి అనేటువంటిది ఏర్పరచుకుంటూ ఉంటారు రాశి వారికి మే పదహారు నుంచి రాహుకేతువులు సంచారించుకోవడం వల్ల అధికమైనటువంటి నష్టము లేదు విద్యార్థులు కూడా ఒక నమ్మకం అనేటువంటిది ఏర్పడుతుంది కాబట్టి వీరికి మంచి ఫలితాలు ఉన్నాయనే చెప్పచ్చు ఖచ్చితంగా శ్రీమన్నారాయణ పాదాలు వృషభరాశి వారు మే పదహారు నుంచి మీరు ఖచ్చితంగా తులసి తల ఒకటి ఉంచి నృసింహ మహామంత్రాన్ని మీరు పఠించుకోండి కేవలము నక్షత్రాలు తెలిసిన వారు మాత్రము పాదములు రాశి తెలిసిన వారు మాత్రము బుట్టే సిద్ధాంతి గారు అనుసరించిన దాన్ని అనుసరించి నా మేధా సంపత్తును ఉపయోగించి నేను ఈ ఫలితాలను మీకు తెలియజేయడం జరిగింది ప్రతీ నెలా కూడా ఇదే విధంగా రాశి సంచరణ అనేటువంటిది మారుతూ ఉంటుంది ప్రతి నెల నెలా కూడా మన మన రోజు మన శరీరంలో ఏవైతే మార్పులు రోజూ జరుగుతున్నాయో అదే విధంగా జాతకం అనేటువంటిది ప్రతి నెల నెలా కూడా మారేటువంటి అవకాశాలు ఉంటాయి కావున ప్రతి ఒక్కరూ కూడా వారి వారి యొక్క రాశి పరిజ్ఞానాన్ని అనుసరించుకొని నీకేదన్నా సందేహాలు ఉంటే నా ఫోన్ నంబర్ మీరు సంప్రదిస్తే నేను దానికి సమాధానం అనేటువంటి చెప్పడం జరుగుతుంది ఇది కేవలము మే పదహారు నుంచి జూన్ పదహారు వరకు మాత్రం ఇచ్చినటువంటి జాతక పర్యంతం మాత్రమే పరమేశ్వర అర్పణ వస్తువు